Hello friends, good morning. ఈరోజు మనం చేయబోయేది గెస్ చేయండి, chicken pickle. సో ఇవాళ మనం చికెన్ పికెల్కి కావలసిన పదార్థాలు అలాగే ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా మీకు చెప్తాను. Okay, let's get started. కావలసిన పదార్థాలు చికెన్ పికెల్కి ఫస్ట్ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. సో ఫస్ట్ చికెన్ నీట్గా క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఓకే, సో ఫస్ట్ చికెన్ కావాల్సిన పదార్థాలు salt, one cup of salt and oil deep deep ఫ్రైకి సరిపడినంత, అండ్ ధనియాలు, కారం, ఒక సిక్స్ నిమ్మకాయలు, అలాగే అల్లం, వెల్లుల్లి, కరివేపాకు, ఇంట్రెస్ట్ ఉంటే కాస్త కొత్తిమీర లాస్ట్లో. సో ఫస్ట్ అండ్ పట్టా మొగ్గలు, వీటిని పట్టలు అంటారు మా దగ్గర, మీ సైడ్ ఏమంటారు నాకు తెలియదు ఐడియా. సో పట్టా మొగ్గలు ఇవి, ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ వీటిని ఏం చేయాలంటే చికెన్ని కాస్త వాటర్ అండ్ అలాగే సాల్ట్, పసుపు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ చికెన్ బాయిల్ అవుతూ ఉంది. సో ఇప్పుడు చికెన్ బాయిల్ అయ్యేలోపు నేను మిక్సీకి వేసాను. ఇది ధనియాలు, పట్టా మొగ్గలు ఫ్రై చేసుకుని దాన్ని మిక్సీకి వేసుకున్నాను అనమాట. ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లిని తీసి బాగా నీట్గా తీసి దాన్ని పేస్ట్ చేయబోతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చికెన్ ఉడకడం అయిపోయింది. సో ఇప్పుడు ఫ్రై చేసుకోవాలన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయింది. సో మనం ఉడకబెట్టుకున్నాం కదా కాస్త, వాటిల్ని ఆయిల్లో వేస్తున్నాం. ఇలా వేసుకున్నాక కాసేపు అలానే ఉంచేసి కాస్త సిమ్లో పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఉడికిపోయాయి. మనకి ఉడికాయి బాగా, ఇందులోని ఎలా ఫ్రై అయిపోయాయి బాగా ఎలా తెలుస్తుందంటే ఇలా బుడగలు వస్తున్నాయి కదా, ఇవి చూడండి, ఇవంతా సపరేట్ అయిపోయాయి అనమాట. సో అలా వచ్చే వస్తే ఫ్రై అయిపోయినట్టు ఆల్మోస్ట్. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇందాక చూపించాను కదా, సేమ్ క్వాంటిటీ.
ఇలా బాగా అటు ఇటు అన్ అన్ని ముక్కలకి పడేలాగా ఇలా కాస్త ఫ్రై చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇవి బబుల్స్ వచ్చాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఉడికే ఉడికిన తర్వాత మళ్ళీ బబుల్స్ అన్నీ వెళ్ళిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది, చికెన్తో ఇలా అయిపోయింది కదా. సో ఇప్పుడు నేను కారం, తగినంత కారం, అలాగే సాల్ట్, తర్వాత మనం వేయించి ఫ్రై చేసుకున్నాం కదా ధనియాలు మసాలా, సో అది ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఫ్రెండ్స్, కాసేపు ఇది సిమ్లో ఉడికాక జస్ట్ మనం నిమ్మరసం ఉంటుంది కదా, నిమ్మరసాన్ని స్క్వీజ్ చేసుకొని దాన్ని ఇందులో వేసుకోవడం. ఫైనల్లీ ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి ఆరిపోయింది. సో మనం నిమ్మకాయలు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని స్క్వీజ్ చేసుకొని ఇదిగోండి ఇలా పోసుకొని ఇందులో ఇలా చేసుకుని ఇలాగా మొత్తం కలిసేలాగా ఫైనల్లీ ఇలా వస్తుంది చికెన్ పచ్చడి. సో మన చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. కానీ ఇప్పుడు మనం ఒక టూ టు త్రీ డేస్ అలాగే ఉంచేసి దీన్ని తర్వాత టేస్ట్ చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే మా వీడియో నచ్చితే please share and subscribe. Thank you. Bye.